సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం కొత్త కోడూరు పంచాయతీ పరిధిలోని నేలమట్టి కండ్రిగ సంఘంలో నూతన సంవత్సరం సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి స్వయంగా భోజనం వడ్డించిన జనసేన పార్టీ సర్వేపల్లి నియోజకవర్గ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు మాట్లాడుతూ, నూతన సంవత్సరం సందర్భంగా జనసేన పార్టీ ఆధ్వర్యంలో సర్వేపల్లి నియోజకవర్గంలో ఎక్కడా కూడా ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి కేక్లు కట్ చేసి డబ్బులు దుబారా చేయకుండా అన్నదాన కార్యక్రమాన్ని 120 మందికి ఏర్పాటు చేయడం జరిగింది. పేదవారికి గుప్పెడు మెతుకులు పెట్టి ఆకలి తీర్చాలని ఒక గొప్ప సంకల్పంతో పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు డొక్కా సీతమ్మ స్ఫూర్తితో పేదలకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి భోజనం వడ్డించడం ఎంతో సంతోషంగా ఉంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో కల్తిరెడ్డి శ్రీనివాసులు, కోసూరు నారాయణ, మద్దినేటి శరత్, నవీన్ కుమార్, సునీల్, శరత్, వినోద్, సుభాష్, వినయ్, దినేష్, మస్తాన్, స్థానికులు శ్రావణ్, విజయ్, రహీం, అక్బర్ రెహమాన్, శ్రీహరి, వంశీ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంగ్ల సంవత్సర జనవరి 1 అంటే కొత్త సంవత్సరం మొదలైంది. ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఫ్లెక్సీలు కట్టి కేకులు కట్ చేయకుండా మా జన సైనికులందరూ కూడా కలిసి ఏదైతే తోటపల్లి గూడూరు మండలం కొత్త కోడూరు పంచాయతీలోని నేలమిట్టి కండ్రిగ సంఘం నందు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో కూడా ఒక ప్రత్యేకమైన గుర్తింపు కలిగినటువంటి నియోజకవర్గం సర్వేపల్లి నియోజకవర్గం. ఒక మహానుభావుడి ఇంటి పేరు సర్వేపల్లి నియోజకవర్గం. పారిశ్రామికంగా, ఆర్థికంగా పరిశ్రమలతో అభివృద్ధి చెందుతున్నటువంటి నియోజకవర్గం సర్వేపల్లి నియోజకవర్గం. ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో అనేక మంది పేద బడుగు బలహీన వర్గాలు ఇంకా జానుడు పొట్ట కూడా నిండని వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా గిరిజనులకైతే కొంతమందికి ఇప్పటికి కూడా రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు లేక బియ్యం కూడా కొనుక్కునేటువంటి పరిస్థితి. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి 4 సంవత్సరాలు 8 నెలలు అవుతుంటే ఇప్పటికీ రేషన్ కార్డులు లేవు. ఆ విషయం కూడా ఎలా తెలుస్తుందంటే, ముచాంగ్ తుఫాన్ కారణంగా సర్వేపల్లి నియోజకవర్గం అతలాకుతలమైపోయింది. కొంతమంది ఇళ్లల్లోకి నీళ్లు వచ్చేసి 5 రోజుల పాటు అస్తవ్యస్తంగా వాళ్ళ పరిస్థితులు ఏర్పడాయి. అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి కుటుంబానికి కూడా వైట్ కార్డులో ఒకరుంటే 1000 రూపాయలు, ఇద్దరు పైన ఉంటే 2500 రూపాయలు ఇస్తామని చెప్పి ప్రకటించారు. కానీ కొంతమందికి రేషన్ కార్డు, ఆధార్ కార్డు లేకపోవడంతో కొంతమందికి సరిగా ఇవ్వని పరిస్థితి. అయితే మేము ప్రభుత్వాన్ని, ప్రభుత్వ అధికారులు నేను ఒకటే కోరుతా ఉన్నా, ఇప్పటికి కూడా ఏదైతే ఈ నెలమిట్ట కండ్రిగలో మున్సిపల్ పంచాయతీ కాలువలు తవ్వారు, కాలువలు క్లీనింగ్ లేదు, ఇదంతా మురుగు నీరుతో నిండిపోయింది. అదేవిధంగా ఇక్కడ ఉన్న ఇల్లు చూస్తే ఈ కాలనీ ఇల్లు కూడా ఇప్పటివి కాదు, అన్ని కూడా బద్దలు బద్దలుగా పగిలిపోయి వర్షాలు వస్తే ఉరిచేటువంటి పరిస్థితి.
ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ నియోజకవర్గంలో ఏదైతే తోటపల్లిగూడూరు మండలంలో ఇక్కడ చూస్తే గిరిజనులు కావచ్చు, మత్స్యకారులు కావచ్చు, ఎంతో మంది నివాసం ఉంటున్నారు. వీళ్ళందరూ కూడా ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయిలో ఇల్లు నిర్మాణం ఇచ్చినటువంటి పరిస్థితులు. ఇక్కడ కాలనీలో చూస్తే సిమెంట్ రోడ్లు వేసారు, కాలువలు కట్టారు, కానీ ఈ నీళ్లు పోయేదానికి వసతులు లేవు. కాబట్టి మేము ప్రభుత్వాన్ని, ప్రభుత్వ అధికారులను ఒకటే కోరుతా ఉన్నాం. మీరు ఆర్భాటాలకి, బటన్ నొక్కడానికి, పెద్ద పెద్ద సభలు పెట్టుకున్నానికి ప్రజల దగ్గర నుంచి ట్యాక్సుల రూపంలో కలెక్ట్ చేసిన డబ్బును వినియోగించుకుంటూ మిమ్మల్ని మీరు డప్పు కొట్టుకుంటూ మీ ప్రచారాలను మీరు చేసుకుంటున్నారు. కానీ సామాన్యులకి, పేద బడుగు బలహీన వర్గాలకి ఏ విధంగా కూడా సహాయ సహకారాలు అందించడం లేదు ఈ ప్రభుత్వం. కాబట్టి నేను ఈ సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలందరినీ ఒకటే కోరుతా ఉన్నా, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇంకా 60 రోజులు మాత్రమే. రేపు రాబోయేది జనసేన తెలుగుదేశం ప్రజా ప్రభుత్వం. ఎక్కడ పేద బడుగు బలహీన వర్గాలు ఇంకా సొంత ఇల్లు లేక, వాళ్ళకి కనీస వసతులు లేక ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరికీ కూడా రేపు ప్రజా ప్రభుత్వంలో న్యాయం చేస్తాం, వాళ్ళందరికీ అండగా ఉంటాం. ఒక్కసారి సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలందరూ కళ్ళు తెరిచి 2 సార్లు ఒక వ్యక్తికి అవకాశం ఇస్తే ఇంకా సర్వేపల్లి నియోజకవర్గంలో కనీస వసతులు లేనటువంటి గ్రామాలు ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వాన్ని, ప్రభుత్వ అధికారులని వీళ్ళందరికీ కూడా మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఇంకా 60 రోజులే గడువు. రాబోయేది ప్రజాప్రభుత్వం. ప్రజాప్రభుత్వంలో ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యలన్నింటినీ పరిష్కరించే దిశగా మేము అడుగులు ముందుకు వేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈరోజు ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేస్తూ, ఎంతో మంది మేధావులు, రాజకీయ నాయకులు తలపండిన వారు ఉన్నారు ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో. ఒక్క క్షణం ఆలోచించండి, ఇప్పటి వరకు మనకు స్వతంత్రం వచ్చి 77 సంవత్సరాలు అవుతుంటే ఇంకా గ్రామాలలో అభివృద్ధి లేదు, కనీస వసతులు లేవు. కొన్ని పంచాయతీలు అయితే నిధులు లేక ఈది లైట్లు కూడా లేనటువంటి పరిస్థితి. ఈ ప్రభుత్వం పంచాయతీ నిధులను కూడా మింగేసే విధంగా పరిపాలన కొనసాగుతుంది. చివరికి ముచాంగ్ తుఫాను కారణంగా ఏదైతే ప్రజలను ఆదుకునేదానికి ప్రకటించినటువంటి 2,500 రూపాయలు కూడా అవినీతిని, చేతివాటాన్ని ప్రదర్శిస్తున్నారు. ఈ అవినీతి ప్రభుత్వానికి ఇంకా 60 రోజులే గడువు. వీళ్ళకి చరమగీతం పాడి అందరినీ ఇళ్లకు పంపిద్దాం. రేపు రాబోయే ప్రభుత్వంలో మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై భీమ్, జై జనసేన.